Hello everyone, మీ శ్రవంతిని. Welcome back to my channel. ఈరోజైతే నేను మీకు పంచదారతోటి మినప సున్నుండలు అయితే చూపించబోతున్నాను. నార్మల్గా అందరూ బెల్లంతో చేస్తుంటారు కదా, ఇక్కడ నేను మీకు పంచదారతోటి సున్నుండలు ప్రిపేర్ చేసి చూపిస్తాను. ముఖ్యంగా డెలివరీ అయిన ఆడపిల్లలకి పెడితే నడుము గట్టి పడుతుంది అంటారు. అలాగే ఎదిగే పిల్లలకి తరచుగా ఎక్కువగా పెడితే కూడా వాళ్ళు ఆరోగ్యంగా, బలంగా, స్ట్రాంగ్గా ఉంటారు. మినప సున్నుండలు హెల్త్ కూడా చాలా మంచిది. మనం అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండాలి. అప్పట్లో మన అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా పొట్టు పప్పుతో చేసేవారు. ఇప్పుడు నేను ఇంట్లో ఉన్న నార్మల్ మినపప్పుతోటే మీకు ఇప్పుడు సున్నుండలు ఇక్కడ ప్రిపేర్ చేసి చూపిస్తాను. పర్ఫెక్ట్ కొలతలతోటి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో నేనైతే ఇక్కడ నేను పావు కిలో వరకు మినపప్పును తీసుకున్నాను. ఈ పావు కిలో వరకు మినపప్పును తీసుకున్నాను కదా, ఇప్పుడు కడాయిలో వేసేసి మంటను సిమ్లో పెట్టేసి మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు పప్పునైతే వేయించాలి. పప్పుని అసలే మాడగొట్టద్దు. మనకు పప్పు కలర్ అనేది మారుతుంది, అప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా క్రిస్పీగా అయిపోతుంది అన్నట్టు పప్పు పొడి పొడిగా. ఇలా మనకు పప్పు చక్కగా వేగిన తర్వాత ఒక రెండే రెండు స్పూన్ల బియ్యంని వేసుకోండి. బియ్యంని ఎందుకు వేసుకోవాలంటే మినపప్పులో చాలా జిగురు అనేది, జిగురు పదార్థం ఎక్కువగా ఉంటుంది. మినపప్పు అంటేనే జిగురు కదా. మనం ఇడ్లీ దోశ చేసినప్పుడు కూడా జిగురులాగా ఎలా వస్తుందో మినపప్పు జిగురు కాబట్టి మనం సున్నుండ ప్రిపేర్ చేసినప్పుడు మనం తిన్నప్పుడు నోట్లో చుట్టుకోకుండా ఉండడానికి ఇలా రెండే రెండు స్పూన్ల బియ్యం వేసేసుకొని చక్కగా ఆ బియ్యం కూడా ఒక ఐదు నిమిషాలు వేగేంత వరకు చక్కగా వేయించుకోవాలి. పప్పు కలర్ మారిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లో వేసుకొని పది నిమిషాల వరకు పప్పును చల్లారబెట్టుకోవాలి. ఆ తర్వాత మనం క్యాప్ పెట్టేసి వీలైనంత వరకు మనం మిక్సీ పట్టుకోవాలి. మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం చేతితోటి ముడితే అక్కడక్కడ కొంచెం మనకు బరక బరకగా తగులుతుంది, అంతే. మరీ ఎక్కువగా మందంగా ఉండరాదు, సన్నగానే పట్టుకోవాలి. మీరు ఎంతైతే మినపప్పును తీసుకున్నారో అంతే క్వాంటిటీలో షుగర్ తీసుకొని ఒక మూడు ఇలాచీ మిక్సీ జార్లో వేసేసి ఇలా ఫ ఫైన్గా మనం షుగర్ పౌడర్ అయితే పట్టుకోవాలి. మినపప్పు ఎంత తీసుకుంటే షుగర్ అంత తీసుకోవాలి, సేమ్ క్వాంటిటీ. ఇప్పుడు ఈ మినపప్పు అదే మినప్పిండిలో ఈ షుగర్ పౌడర్ని మిక్స్ చేసేసుకొని ఫస్ట్ అంతా బాగా మిక్స్ అయ్యే విధంగా రెండు చక్కగా కలుపుకోవాలి. చూడండి, చేతితోటి ఇక్కడ చక్కగా కలుపుకుంటున్నాను. షుగర్ పౌడర్ మినప్పిండి రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే చక్కగా కలుపుకోవాలి. మనం ఇలా సరిగా కలవకపోతే మనకు అలాగే ఎక్కడంటే అక్కడ షుగర్ పౌడర్ ఉండిపోతుంది కాబట్టి వీలైనంత మట్టుకు చక్కగా కలుపుకోవాలి. మనం ఇప్పుడు ఎంతైతే ఏ కప్పుతోటైతే మినపప్పు తీసుకున్నామో అందులో ఒక హాఫ్ కప్పు వరకు మనం నెయ్యిని తీసుకోవాలి. నెయ్యిని ముందే మంచిగా స్టవ్ మీద కాగబెట్టుకోవాలి. గోరువెచ్చగా ఉన్న నెయ్యిని ఇప్పుడు ఇందులో పోసుకోవాలి. ఫస్ట్ ఒకటేసారి పోయొద్దు, ఫస్ట్ కొద్ది కొద్దిగా పోసుకొని స్పూన్తో కానీ చేత్తో కానీ ఒకసారి చక్కగా కలుపుకోవాలి మనం. ఇలా కలుపుకున్న తర్వాత మనకు ఇప్పుడు మనకు సున్నుండ ప్రిపేర్ అవుతుందా లేదా అనేది మనకి ఇక్కడ ఏర్పడిపోతుంది. మనం కొద్ది కొద్దిగా పూర్తిగా అయితే మనం తీసుకున్న ఒక కప్పు మినప్పప్పు అండ్ ఒక కప్పు షుగర్కి అందులో హాఫ్ కప్పు వరకు అయితే నెయ్యి అయితే పడుతుంది. ఇలా చక్కగా మనకు ముద్దలాగా వస్తే సున్నుండ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇంకొంచెం పొడి పొడిగా ఉంటే కూడా మనం నెయ్యి అయితే వేసుకోవాలి. చూడండి, ఇంకొంచెం నెయ్యి పడింది. ఇలా చక్కగా నెయ్యి వేసుకొని ఫస్ట్ అయితే బాగా మిక్స్ అయ్యేంత వరకు రెండు చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీకు నచ్చిన సైజులో ఇలా సున్నుండని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇవి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. కట్టుతున్నంతసేపు నెయ్యి ఫ్లేవర్ అనేది ఇల్లంతా గుమగుమ నిండిపోయింది, అంత బాగుంటుంది Sunnandalu. మీరు తప్పకుండా ట్రై చేయండి. బెల్లం కంటే షుగర్ తోటి మా ఇంట్లో వాళ్ళందరికీ ఎక్కువ ఇష్టం. నేను ఇప్పటికి ఇది ఫోర్త్ టైం అండి చేశాను. మీరు తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. Sunnandalu చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ రిలేటివ్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. అంతేనండి. Thank you for watching. Bye. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. చూడండి.